మహిషమస్తక నృత్త వినోదిని స్ఫుటరణన్మణినూపురమేఖలా జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదిని. మహిషాసురమర్దిని, మహిషాసురుణ్ణి సంహరించినటువంటి అమ్మవారుగా మహర్నవమి నాడు మనకి జగన్మాత దర్శనమిస్తుంది. ఏ సంప్రదాయం వారైనా, ఏ ఆగమశాస్త్రాన్ని అనుసరించైనా అమ్మవారి దేవాలయాల్లో దసరాలలో నవరాత్రి దీక్షలో తొమ్మిదవ నాడు మాత్రం తప్పనిసరిగా జగన్మాతని మహిషాసురమర్దనిగానే అలంకరణ చేయడం మనం చూస్తూ ఉంటాం. ఈ మహిషాసురుణ్ణి సంహరించినటువంటి తల్లి అనే అర్థంలో మహిషాసురుడు అన్నవాడు రంభుడు అనేటటువంటి ఆయన యొక్క కుమారుడు. రంభుడికి మహిషానికి జన్మించినవాడు, తల్లి పోలికలతో పుట్టాడు. ఈ మహిషాసురుడు తండ్రి చనిపోతూ చెప్పినటువంటి ఉపదేశాన్ని అనుసరించి బ్రహ్మగారి గురించి తపస్సు చేసి తనకెవరి వల్ల మరణం లేకుండా కోరుకున్నాడు. ఆ కోరుకున్నటువంటి పట్టికలు అందరూ మగవాళ్ళను గురించే అడిగాడు. ఎప్పుడైతే సహజంగా బలం ఉంది, కావలసినంత శక్తి ఉంది, వరాలు కూడా ఉన్నాయి, దేవతల వరి చేత కూడా మరణం లేదు అని, దీంతో ఏ రకంగా విజృంభించి అల్లరి చేయాలో అందరినీ ఆ విధంగా ఆగం చేస్తూ ఉన్నాడు. దేవతలు వీడి బాధలు భరించలేక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారేమో తన చేతుల్లో ఏం లేదన్నాడు. శివుణ్ణి తీసుకుని మొత్తం విష్ణువు దగ్గరికి వెళ్ళారు. విష్ణువు నవ్వాడు. ఎందుకు అంటే బ్రహ్మం చూసి పురుషుల చేతుల్లో ఇతడు ఓడిపోడు, మరణించడు అని చెప్పి వరం నువ్వే కదా ఇచ్చావు, మగవాళ్ళు వెళ్ళి యుద్ధం చేస్తే ఎట్లా ఓడిస్తారు వాళ్ళని వాడిని, కనుక నువ్వు అతన్ని తప్పనిసరిగా స్త్రీలు వెళ్ళి యుద్ధం చేస్తేనే వాడు చనిపోతాడు. ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీలలో ఎవరు వాడిని ఎదుర్కోగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు లేరు. కనుక మీరు మీ మీ శక్తులన్నింటినీ ఏకీకృతం చేసి ఒక హోమం చేసి మీ శక్తులను అందులో హవ్యాలుగా చేసి వేసినట్టయితే ఆ మొత్తం అంతా కలిపి సర్వ దేవతా శక్తుల యొక్క సమాహార రూపంగా ఒక శక్తి వెలువడుతుంది. ఆ శక్తి వెళ్ళి వాడితో యుద్ధం చేస్తుంది అని చెప్పారు. దేవతలు ఆ మాట విని చిద్యాగం చేశారు. ఆ చిద్యాగంలో అందరూ తమ శక్తులన్నింటినీ అందులో ధారపోశారు. అందులో నుండి ఒక వెలుగులమయమైన రూపం ఆవిర్భవించింది. ఆ వెలుగును చూసి దేవి అన్నారు. దేవి అంటే వెలిగేటటువంటిది అని అర్థం. ఆవిడికి తెలుసు వచ్చి ఎందుకు ఆవిర్భవించిందో. దేవతలందరూ రకరకాలైనటువంటి ఆయుధాలు అలంకారాలు ఆవిడికి ఇచ్చేశారు. ఎక్కి తిరగడానికి చక్కని సింహాన్ని హిమవంతుడిచ్చాడు. వరుణుడు మంచి మాలలును ఆ పైన చక్కనైనటువంటి హారాలు మాల ఇవన్నీ ఇచ్చాడు. ఇలా అందరూ, శివుడు తన త్రిశూలంలోంచి తీసి ఒక త్రిశూలం ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శనంలోంచి తీసి ఇంకొక సుదర్శనం ఇచ్చాడు. ఇట్లా దేవతలందరూ తమ తమ శక్తుల్ని ఆయుధాలని ఆవిడకిస్తే అవన్నీ తీసుకుని సంతోషించి కీర్తిస్తూ ఉంటే గట్టిగా నవ్విందిట ఆనందంతో. ఆ నవ్వు విన్న మహిషుడికి కంగారు పుట్టి విషయం ఏమిటో కనుక్కోమన్నాడు. కనుక్కోవడానికి వీళ్ళు వెళ్ళారు. వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ఏం చెప్పారు, ఎంత అందగత్తో తెలుసా, ఆవిడ్ని వివాహం చేసుకో అన్నారు. సరే, వార్త పంపించాడు. ఆవిడేం మాట్లాడుతుంది, కుదరదు, యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తొమ్మిది రోజుల ఎనిమిది రోజుల పాటు తన సైన్యాన్ని ఒక్కొక్కళ్ళని పంపిస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు చనిపోతూ ఉంటే చిట్ట చివరి రోజున అతడే యుద్ధానికి వచ్చి, యుద్ధానికి వచ్చాక కూడా చూసి నన్ను పెళ్లి చేసుకో అన్నాడు. పెళ్లి చేసుకోవడం ఏమిట్రా, నీ పెళ్లి చేయడానికి వచ్చానందావిడ. సరే, యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో వీడికి పౌరుషం వచ్చింది. వీడు అసలైనటువంటి రూపం దున్నపోతు రూపం. ఆ దున్నపోతు రూపంతో వెళ్ళినప్పుడు ఈవిడ తాను తానికి తగినటువంటి సింహరూపాన్ని ధరించింది. వీడు దాన్ని మించి శరభంగా ధరించాడు. ఇట్లా ఒకళ్ళని మించి ఒకళ్ళు రూపాలు ధరించుకుంటూ ధరించుకుంటూ అన్నిటినీ మించిన అసలు రూపమే సరైంది అనుకుని వాడు ఆ దున్నపోతు రూపంలోకే మారిపోగానే అమ్మవారు తన త్రిశూలంతో వాడిని సంహరించింది. ఇది మహిషాసుర మర్దని. ఈవిడ ఎలా ఉంటుంది? అష్టభుజాలతో సింహాసనారూఢయై ఉగ్రరూపంతో పాశాంకుశాలు ధరించి ఒక చేత్తో త్రిశూలం ఇలా పట్టుకుంటుంది వాడిని చంపుతూ, కాళ్ళ కింద ఉంటాడు వాడు దున్నపోతుగా, ఆ రూపంలో ఉంటుంది. ఇది నవమి నాడు జరిగింది. దీనితో మొత్తం అంతా కూడా సైన్య ససైన్యంగా రాక్షసులు సంహరించబడడం జరిగింది. ఈవిడ చక్కనైనటువంటి కిరీటంతో బ్రహ్మాండమైనటువంటి అలంకారాలు ధరించి సకల దేవతా అంశాలు తనలోనే ఉండగా ఆవిడ అక్కడ కూర్చుని ఉంది. కనుక మహర్నవమి నాడు మహిషాసురమర్దని రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని గనక ఆరాధించినట్టయితే సమస్తమైన దేవతల అంశాలు ఆవిడలో ఉన్నాయి గనక అందరు దేవతలని ఆరాధించినటువంటి ఫలితం లభిస్తుంది. ఈనాడే ఈ నవరాత్రి దీక్ష తీసుకున్నటువంటి వారు చండీ హోమం చేస్తూ ఉంటారు. దుర్గా సప్తశతి అని చెప్పబడేటటువంటి దాన్ని ఈ తొమ్మిది రోజులు పారాయణ చేయడం, ఆ సప్తశతి మంత్రాలతో హోమం చేయడం జరుగుతుంది. ఈ హోమంలో వాళ్ళు వేసేటటువంటిది, అందులో హవనం చేసేటటువంటిది అన్ని రకాల దుష్టశక్తులు. ఈ మహిషాసురుని చూడగానే మనకేమర్థమవుతుంది? వీడు ఆడవాళ్ల పట్ల చులకన భావం కలిగినవాడు. ఆడవాళ్ళని ఆఫ్టర్ ఆల్ ఏ ఫిమేల్ అని, ఆడదే కదా అని మాట్లాడేటటువంటి వారు ఏ జాతికి చెందినవారో మనం అర్థం చేసుకోవాలి. స్త్రీ శక్తిని చులకన చేసేటటువంటి వాళ్ళని అణగదొక్కి స్త్రీ శక్తి చక్కగా విజృంభించి, స్త్రీ శక్తి అంటే అందులో మాతృత్వం ఉంది, అంతా చక్కగా ప్రేమతో లోకాన్ని పాలించటానికి సంకేతం ఈ మహర్నవమి. ఈనాడు చేసేటటువంటిది ఒక చాలా పెద్ద పని ఉందండి. అమ్మవారిని మహిషాసురమర్దనిగా అలంకరించటంతో పాటుగా చేయవలసినది ఆయుధ పూజ. మన సంప్రదాయంలో వ్యక్తులకు ఎంత ప్రాధాన్యం ఉందో పరికరాలకు కూడా అంతే ప్రాధాన్యం ఉంది. మన సాధన సంపత్తి, మన పనిముట్లు, మనం ఉపయోగించే వస్తువులు ఇవన్నీ కూడా ప్రధానమైనవే. వాటన్నిటిని కూడా గౌరవిస్తాం. కత్తులు కటార్లు ఏముంటాయో వాటన్నిటినీ పూజిస్తూ ఉంటారు. ఆఖరికి ఇళ్లల్లో సంగీతం నేర్చుకునేవారు సంగీత వాయిద్యాలని, చదువుకునేవాళ్ళు వాళ్ళ కలము పుస్తకాలని వాటిని కూడా పూజిస్తారు. సహకరించేవే కదా ఈ వాహనాలన్నీ, వాహనాలని పూజించటం ఇవన్నీ చక్కగా సాగుతూ ఉంటాయి. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మన సైన్యం కూడా ఈనాడు అంటే నవమి నాడు తమ పనిముట్లని, అంటే ల్యాబొరేటరీలో పనిచేసే వాళ్ళు ల్యాబ్లో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి యంత్ర సామాగ్రిని పూజించటంతో పాటుగా సైన్యం తమ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఈనాడు ప్రత్యేకంగా పూజ చేయడం ఉందండి. ఎందుకంటే ఆయుధాలు చేతిలో ఉంటే కదా దుర్మార్గులు చూసి భయపడతారు. వాటిని పక్కకి పెట్టకూడదండి, వాటిని ఉపయోగించాలనే సంగతి తెలియచెప్పేటటువంటిది నవమి నాడు మనం చేసేటటువంటి ఆయుధ పూజ. కనుక రేపు తప్పనిసరిగా మీ మీ ఆయుధాలు ఏముంటే వాటిని పూజించండి, అమ్మవారి శక్తిని వాటిలో ఆవాహన చేయండి, దుష్టశక్తుల మీద విజయం సాధించండి. అందరికీ కూడా మహర్నవమి శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.